Megastar Chiranjeevi డెబ్బయో పుట్టినరోజు సందర్భంగా ఆయనకు ముందుగానే సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతూ ఉన్నాయి. ఇక పద్మవిభూషణ్ పురస్కారం అందుకున్న ఆయన ప్రస్తుతం విశ్వంభర, అలాగే mega one fifty seven Anil Ravipudi దర్శకత్వంలో తెరకెక్కుతున్న సినిమాలో కూడా నటిస్తూ ఉన్నారు. ఇక ఆయన పుట్టినరోజు సందర్భంగా ముందుగానే ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఆరు నిమిషంలకు విశ్వంభర మూవీ నుంచి అదిరిపోయే గ్లిమ్స్ వీడియోను విడుదల చేసింది చిత్రబృందం. ఇక ఆ యొక్క గ్లిమ్స్ వీడియో మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. అయితే ఈ మేరకు తాజాగా A P deputy C M power star Pawan Kalyan తన అన్న చిరంజీవికి ముందుగానే బర్త్డే విషెస్ తెలియచేయడం మరో విశేషం. ఇక ఓ లెటర్ హెడ్ మీద ఓ లేఖను కూడా విడుదల చేయడం జరిగింది. ఆపద్ బాంధవుడు అన్నయ్య అని మొదలుపెట్టిన నా దృష్టిలో ఆపద్ బాంధవుడు అన్నయ్య చిరంజీవి గారు. అన్నయ్యకు పుట్టినరోజు సందర్భంగా ప్రేమపూర్వకంగా శుభాకాంక్షలు. ఆపదలో ఉన్న ఎందరికో ఆయన సహాయం చేయడం నాకు తెలుసు. అనారోగ్యం బారిన పడిన వారికి ప్రాణదానం చేసిన సందర్భాలు అనేకం. కొందరు చేసిన సహాయం మీడియా ద్వారా బై బాహ్య ప్రపంచానికి తెలిస్తే మరికొన్ని సహాయాలు క్లుప్తంగా మిగిలిపోతాయి. కావలసిన వారి కోసం ఆయన ఎంతవరకైనా తగ్గుతారు, అభ్యర్థిస్తారు. ఆ గుణమే చిరంజీవి గారిని సుగుణ సంపన్నుగా చేసిందేమో. ఇక మా విలవేల్పు ఆంజనేయుని సాక్షిగా శ్రీ చిరంజీవి గారు ఆశీర్వదిస్తారు. ఆయన ఆ రోజున ఇచ్చిన నైతిక బలం, నైతిక మద్దతు జనసేనకు కూడా అఖండ విజయాన్ని కూడా చేర్చాయి. ఇక అటువంటి గొప్ప దాతను అన్నగా ఇచ్చినందుకు ఆ భగవంతునికి సదా కృతజ్ఞతుని. ఇక తల్లి లాంటి మా వదినమ్మతో ఆయన దీర్ఘాయుస్తో ఆరోగ్యవంతంగా జీవించాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకుంటున్నాను అంటూ A P deputy C M power star Pawan Kalyan tweet చేసిన ఆ యొక్క ట్వీట్ మాత్రం సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉంది. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఇప్పుడు చిరంజీవి బర్త్డేకి సంబంధించిన కొన్ని ఫోటోలు, వీడియోలు కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఆ యొక్క బర్త్డే వీడియోలో megastar Chiranjeevi cake cutting visuals కూడా నెట్టింట్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క బర్త్డే వేడుకలో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా భాగం పంచుకున్నట్లు సోషల్ మీడియాలో పోస్టులు అయితే తెగ వైరల్ అవుతూ ఉన్నాయి. ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉన్నాయి.